నమస్తే, welcome to morning prime time bulletin headline. జార్ఖండ్లో south east railway పరిధిలోని చక్రధర్పూర్ సమీపంలో ముంబై హౌరా ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. మొత్తం 12 బోగీల్లో 10 పట్టాలు తప్పాయి. అయితే ఈ ప్రమాదంలో 6గురు గాయపడ్డారు. వైద్య చికిత్స కోసం వారిని చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించారని రైల్వే శాఖ వెల్లడించింది. అయితే మెరుగైన వైద్యం కోసం వారందరినీ చక్రధర్పూర్కి పంపినట్లు తెలిపింది. ఈ ప్రమాద ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే రైల్వే శాఖ ఉన్నతాధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే ఈ ప్రమాదంలో గాయపడిన వారి సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉందంటూ సౌత్ ఈస్ట్ రైల్వే డివిజన్లోని ఉన్నతాధికారి పేర్కొన్నారు. ముంబై హౌరా మెయిల్తో పాటు సరుకు రవాణా రైలు కూడా ప్రమాదానికి గురైందని అధికారులు తెలిపారు. ఈ రోజు తెల్లవారుజామున 3:45 ఈ ప్రమాదం జరిగిందన్నారు. ఈ రైలు ప్రమాదం చోటు చేసుకున్న నేపథ్యంలో south east railway help line నెంబర్లు విడుదల చేసింది. మరోవైపు ఈ ప్రమాదంపై విచారణకు రైల్వే శాఖ ఆదేశించింది. జార్ఖండ్లో సౌత్ ఈస్ట్ రైల్వే పరిధిలోని చక్రధర్పూర్ సమీపంలో ముంబై హౌరా ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. మొత్తం 12 బోగీలో 10 పట్టాలు తప్పాయి. అయితే ఈ ప్రమాదంలో 6గురు గాయపడ్డారు. వైద్య చికిత్స కోసం వారిని చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించారంటూ రైల్వే శాఖ వెల్లడించింది. అయితే మెరుగైన వైద్యం కోసం వారందరినీ చక్రధరపూర్కి పంపినట్లు తెలిపింది. ఈ ప్రమాద ఘటనపై సమాచారం అందుకున్న వెంటనే రైల్వే శాఖ ఉన్నతాధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. అలాగే సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయి. అయితే ఈ ప్రమాదంలో గాయపడిన వారి సంఖ్య మరింత పెరిగే ఛాన్స్ ఉందంటూ సౌత్ ఈస్ట్ రైల్వే డివిజన్లోని ఉన్నతాధికారి పేర్కొన్నారు. ముంబై హౌరా మెయిల్తో పాటు సరుకు రవాణా రైలు కూడా ప్రమాదానికి గురైందని అధికారులు తెలిపారు. ఈ రోజు తెల్లవారుజామున 3:45 ఈ ప్రమాదం జరిగిందన్నారు. ఈ రైలు ప్రమాదం చోటు చేసుకున్న నేపథ్యంలోనే south east railway help line నెంబర్లను కూడా విడుదల చేసింది. మరోవైపు ప్రమాదంపై విచారణకు రైల్వే శాఖ ఆదేశించింది.
కేరళలోని వాయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో 7గురు మరణించారు. ఇవాళ తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. కొండ చర్యలు విరిగిపడటంతో మట్టి దిబ్బల కింద అనేక మంది ఉన్నట్లు అనుమానాన్ని వ్యక్తమవుతుంది. అయితే వాయనాడ్ జిల్లాలోని మెప్పాడి సమీపంలోని ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలుపుతున్నారు. కొండ చర్యలు తొలగించే కార్యక్రమాన్ని అయితే చేపట్టారు.
പച്ചക്കാട് പോയ മരുന്നതാ ചൂരൽമല കാണണൊക്കെ ഇവിടുന്ന്.
അവിടെ
ഓ പൊട്ടിക്കണത്.
జాతీయ విపత్తు దళాలతో పాటు కేరళ రాష్ట్ర సహాయక బృందాలు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. మట్టి దిబ్బల కింద అనేక మంది ఉన్నట్లు కొందరు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని తెలిపారు.
ഓ പൊട്ടിക്കണത്.
కేరళలోని వాయనాడ్ జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో 7గురు మరణించారు. ఇవాళ తెల్లవారుజామున ఈ ప్రమాదం జరిగింది. కొండ చర్యలు విరిగి పడడంతో మట్టి దిబ్బల కింద అనేక మంది ఉన్నట్లు అనుమానం వ్యక్తమవుతుంది. వాయనాడ్ జిల్లాలోని మెప్పాడి సమీపంలోని ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. కొండ చర్యలు తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు.
പൊട്ടിക്കണത്.
ఈ ఘటన తెలిసిన వెంటనే జాతీయ విపత్తు దళాలతో పాటు కేరళ రాష్ట్ర సహాయక బృందాలు అక్కడికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. మట్టి దిబ్బల కింద అనేక మంది ఉన్నట్లు కొందరు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. భారీ వర్షాలు కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుందని తెలిపారు.
ഓ പൊട്ടിക്കണത്.
శ్రీశైలం ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వచ్చి చేరుకోవడంతో 3 గేట్లు లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేశారు ప్రాజెక్టు చీఫ్ ఇంజనీర్. స్పిల్వే ద్వారా విద్యుత్ ఉత్పత్తి ద్వారా 1,40,000 క్యూసెక్ల నీరు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి విడుదల చేస్తున్నారు అధికారులు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ శ్రీశైలం ప్రాజెక్టు నుంచి మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
Thank you Deepika. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలకు శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద చేరుతోంది. ప్రధానంగా కృష్ణమ్మ అలాగే తుంగభద్రమ్మ కూడా పొంగి ప్రవహిస్తున్నటువంటి నేపథ్యంలో వచ్చిన వచ్చిన నీటిని వచ్చినట్టుగా కూడా అధికారులు అంచనాలు వేస్తున్నారు. అయితే యాక్చువల్ గా ఈ రోజు ఉదయం ప్రాజెక్టు గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేయాలని ముందుగా భావించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు లోకల్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యే శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి కూడా హాజరవుతారని ఆ రకంగా అన్ని ఏర్పాట్లు కూడా అధికారులు చేశారు. కానీ ఊహించని విధంగా ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి భారీ వరదతో అప్రమత్తమైనటువంటి అధికారులు ఇమ్మీడియట్ గా 3 గేట్లను లిఫ్ట్ చేసి ఏకంగా 80,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు 2 పవర్ బ్యాంకులో కూడా అంటే కుడి ఎడమ గట్లకు సంబంధించినటువంటి విద్యుత్ కేంద్రాల్లో కూడా విద్యుత్ ఉత్పత్తి అవుతూ దగ్గర దగ్గర కూడా 62,000 క్యూసెక్కుల నీరు కిందికి దిగువకు విడుదల అవుతోంది. ఇదే నేపథ్యంలో 1,40,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్ కు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు కూడా ఎగువ ప్రాంతం నుంచి ఇటు కృష్ణా తుంగభద్రమ్మకు సంబంధించి 4,60,000 క్యూసెక్కుల నీరు ప్రాజెక్టుకు చేరుకుంటున్నటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా అప్రమత్తమయ్యారు అధికారులు. ఎప్పటికప్పటికి కూడా అంచనాలు వేస్తున్నారు. ఇక స్పిల్వే ద్వారా అలాగే పోతిరెడ్డిపాడు నుంచి కూడా దగ్గర దగ్గర 20,000 క్యూసెక్కుల నీరు పంప్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. మరోవైపు ఒకసారి చూడొచ్చు, పాల నురుగలు కక్కుతూ క్రస్ట్ గేట్ల నుండి జాలువారిన కృష్ణమ్మ పర్వల్ల సోయగాల చూసేందుకు పెద్ద ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి తరలి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని అనుభూతిని సొంతం చేసుకునేందుకు ఆరాటపడుతున్నటువంటి ఆ పరిస్థితి కూడా ఉందని మాత్రం చెప్పుకోక తప్పదు. మరోవైపు ఇటు క్రస్ట్ గేట్లకు సంబంధించి నెమ్మదిగా జాలువారుతూ ముందుకు పరుగులు పెడుతున్నటువంటి ఆ కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపుకు వెళ్తోంది. ఈ పైనుంచి వస్తున్నటువంటి వరదను పూర్తిగా అధికారులు అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. ఒకసారి మనం శ్రీశైలం ప్రాజెక్టు వివరాలు గిన పరిశీలిస్తే ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి వరదతో ప్రాజెక్టు పూర్తిగా కూడా నిండు కుండలా మారింది. పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం వచ్చేసి 880 అడుగులుగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే పూర్తి స్థాయి నీటి సామర్థ్యం వచ్చేసి 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 200 టీఎంసీల వరకు కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎగువ ప్రాంతాల నుంచి కూడా వరద ఇంకా వస్తుండటంతో 5 అడుగుల మేర ప్రస్తుతం కుషన్ ఉంచి పూర్తిగా 10 అడుగుల మేర 3 గేట్లను లిఫ్ట్ చేసి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి చూస్తే జూరాల నుంచి స్పిల్వే ద్వారా 2,82,000 క్యూసెక్కులు వస్తుంటే, అలాగే పవర్ హౌస్ నుంచి కూడా 20,000 క్యూసెక్కులు వస్తుంది. మరోవైపు సుంకేసుల నుంచి కూడా 1,58,000 క్యూసెక్కులు అంటే తుంగభద్ర వాటర్కి సంబంధించి వస్తున్నటువంటి నేపథ్యంలో అన్ని కలిపితే 4,60,000 క్యూసెక్కులు వస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. మరోవైపు ఏపీ పవర్ హౌస్ కూడా దగ్గర దగ్గర ఇక్కడ ఏపీ పవర్ హౌస్ లో ఏకంగా కూడా 7 యూనిట్లు ఉంటాయి. ఒక్కొక్క యూనిట్ కూడా 110 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కూడా చేస్తుంది. అయితే పీక్ లోడ్ అవర్స్ తో ప్రస్తుతం 6 యూనిట్లు మాత్రం పనిచేస్తున్నాయి. 660 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తోంది. మరోవైపు తెలంగాణ పవర్ హౌస్ కు సంబంధించి ఇది జపాన్ ఆర్థిక సాయంతో, జపాన్ టెక్నాలజీతో కూడా ఈ పవర్ హౌస్ ని కూడా నిర్మించారు. చాలా కూడా 6 యూనిట్లు ఉంటాయి. ఒక్కొక్క యూనిట్ 150 మెగావాట్లు ఉత్పత్తి చేస్తుంది. మొత్తం కూడా 900 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసేటటువంటి సామర్థ్యం ఉంది. ప్రస్తుతం 5 యూనిట్లు పనిచేస్తున్నాయి. 750 మెగావాట్ల విద్యుత్ ని కూడా ఉత్పత్తి చేస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. ఈ 2 యూనిట్లు కూడా పీక్ లోడ్ అవర్స్ తో పనిచేస్తున్నాయి కాబట్టి దగ్గర దగ్గర 35,000 క్యూసెక్కుల వాటర్ ఒక్కొక్క పవర్ హౌస్ నుంచి కూడా కిందికి నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు పోతిరెడ్డిపాడు ఏదైతే రాయలసీమకు జీవనాడిగా ఉందో ఈ పోతిరెడ్డిపాడుకు సంబంధించి పూర్తిగా రాయలసీమ ప్రాజెక్టులకు నీటిని నింపుకునేందుకు కూడా అధికారులు నీటిని విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పోతిరెడ్డిపాడు నుంచి శ్రీశైలం రైట్ మెయిన్ కెనాల్ ద్వారా బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ వరకు వెళ్లి అక్కడి నుంచి కూడా తెలుగు గంగా కేసీ కెనాల్ అలాగే శ్రీశైలం రైట్ బ్రాంచ్ కెనాల్ నుంచి కూడా నీటిని మిగిలిన రాయలసీమ జిల్లాలకు పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు గాలేరు నగరి అలాగే హంద్రీ నీవా సుజల స్రవంతికి సంబంధించి కూడా నీటిని విడుదల చేసేందుకు కూడా అధికారులు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు తుంగభద్రకు సంబంధించినటువంటి వాటర్ సుంకేసులకు చేరుతున్నటువంటి నేపథ్యంలో కడప కర్నూలు కాలువ అయినటువంటి కేసీ కెనాల్ కాలువకు ఏకంగా 2000 క్యూసెక్కుల నీటిని అధికారులు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మనం చూస్తే శ్రీశైలం ప్రాజెక్టు పరిస్థితి, ఎందుకంటే 12 గేట్లు కూడా మనకు కనిపిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఒక్కొక్క గేటు కూడా 60 అడుగుల వెడల్పుతో అలాగే 55 అడుగుల పొడవుతో డిజైన్ చేయబడి ఉంది. ఒక్కసారి ఒక గేటు పూర్తి స్థాయిలో లిఫ్ట్ చేస్తే ఏకంగా 1,00,000 క్యూసెక్కుల నీరు దిగువకు విడుదలవుతుంది. ఇదే నేపథ్యంలో 12 గేట్లు గిన ఒకసారి లిఫ్ట్ చేస్తే 12 లక్షల క్యూసెక్కులు ఒకసారిగా కూడా రిలీజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. మరోవైపు పూర్తి స్థాయి డ్యాము సామర్థ్యం అంటే 13,25,000 క్యూసెక్కుల నీరు కిందికి డిశ్చార్జ్ అయ్యే విధంగా ఈ డ్యామ్ ని కూడా డిజైన్ చేయబడింది. అంటే ప్రాజెక్టు నుంచి కూడా క్రస్ట్ గేట్ల ద్వారా 12 లక్షలు డిశ్చార్జ్ అయితే, అలాగే ఉభయ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విద్యుత్ ఉత్పత్తి ద్వారా 70,000, అలాగే స్లూయిస్ గేట్ల ద్వారా మిగిలిన వాటర్ కూడా డిశ్చార్జ్ అయ్యే విధంగా కూడా ఈ ప్రాజెక్టు డిజైన్ చేయబడింది. మొత్తానికి మాత్రం 2009లో వచ్చినటువంటి వరదల నేపథ్యంలో ప్రాజెక్టుకు సామర్థ్యానికి మించి ఏకంగా అంటే 13,25,000 క్యూసెక్కుల సామర్థ్యం ఉంటే 26 లక్షల క్యూసెక్కుల సామర్థ్యం అంటే 26 లక్షల క్యూసెక్కుల వాటర్ ప్రాజెక్టు నుంచి కిందికి జాలువారింది. అయినా కూడా ప్రాజెక్టు చెక్కు చెదరలేదు. అప్పటి నాణ్యతకు, నైపుణ్యతకు పూర్తిగా అద్దం పట్టేటటువంటి ఈ ప్రాజెక్టు అందరినీ కూడా విస్మయానికి గురిచేసింది. అయితే తాజాగా కురుస్తున్నటువంటి ఎగువ ప్రాంతంలోని వర్షాలకు వరద పోటెత్తి శ్రీశైలం ప్రాజెక్టుకు తరలి వస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. Deepika.
Right Harikishan, thanks for the update. నేడు 6వ రోజు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఉదయం 10 గంటలకు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ 19 పద్దులపై చర్చ జరగనుంది. దేవాదాయ శాఖ, పర్యావరణం, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పశుశాఖ సహా పలు శాఖలపై చర్చించనున్నారు. రైట్, ఇక ఈ రోజు అయితే తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయి 6వ రోజు. ఇక ఈ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి అందిస్తారు ఫోన్లో. రాజిరెడ్డి.
దీపిక, మరికాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు ఆరో రోజుకు చేరుకున్నాయి. అయితే ఈ యొక్క సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశాలు ఉన్నాయి. నిన్న కూడా సుదీర్ఘంగా ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. 18 గంటల 25 నిమిషాల పాటు నిన్న అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. నిన్న కూడా 19 పద్దులపైన చర్చించారు. ఈ రోజు కూడా 19 పద్దులపైన చర్చించనున్నారు. అయితే ఈ రోజు కూడా వాడివేడిగా అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. అంతేకాకుండా ఈ రోజు కూడా సుదీర్ఘంగా అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మొత్తానికి 19 పద్దులపైన ఈరోజు చర్చించనున్నారు. అటవీ, పర్యావరణం, social welfare, tribal welfare, minority వెల్ఫేర్తో పాటు కీలకమైనటువంటి శాఖలు పంచాయతీరాజ్, అగ్రికల్చర్, అదేవిధంగా రెవెన్యూ, ఇరిగేషన్, R&B, పశుసంవర్ధక, హౌసింగ్, సివిల్ సప్లై, ఇలా 19 ఇంపార్టెంట్ పద్దులపైన కూడా చర్చించనున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పంచాయతీరాజ్ చూసుకున్నట్టయితే ఇప్పటికే పంచాయతీరాజ్ ఎన్నికల సర్పంచ్ ఎన్నికల కాల పరిమితి కూడా ముగిసింది. ఎప్పుడు పంచాయతీరాజ్ ఎన్నికలు నిర్వహిస్తారనేది కూడా ప్రతిపక్షాల నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తుంది. ఈ అంశమే ఇప్పుడు అసెంబ్లీలో కూడా ప్రతిపక్షాలు అధికార పార్టీని నిలదీసే అవకాశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ అవుతున్నటువంటి ఫండ్స్ అన్ని ఆగిపోతున్నాయి. ప్రజాప్రతినిధులు లేక, సర్పంచులు లేక అనేది కూడా ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నాయి. ఈ యొక్క నేపథ్యంలో ఆ సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు నిర్వహించబోతున్నారు, అదేవిధంగా రిజర్వేషన్లు కొత్తవి ఉంటాయా పాతవి ఉంటాయా అనే అంశం పైన కూడా ఈరోజు సభ్యులు ఈ అంశాలని లేవనెత్తే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అంతేకాకుండా అగ్రికల్చర్ అంటే వ్యవసాయానికి సంబంధించి ఇప్పటికే 1,00,000 రూపాయల రుణమాఫీ వరకు చేశారు. ఈ రోజు ఆ అసెంబ్లీ ఆవరణలోనే ఈ రోజు 1,00,000 నుంచి 1,50,000 వరకు ఉన్నటువంటి రుణమాఫీని కూడా ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని అసెంబ్లీ ఆవరణలో ఏర్పాటు చేశారు. ఈ రోజు 1,00,000 నుంచి 1,50,000 రుణమాఫీ దాదాపు 7,000 కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. 7 లక్షల మందికి రైతులకు ఈరోజు దీని మీద రుణ విముక్తులు కాబోతున్నారు. అంతేకాకుండా రెవెన్యూ పైన, రెవెన్యూ అంశం కూడా చాలా కీలకమైన అంశం. ఇప్పటికే పెద్ద ఎత్తున గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కార్ పైన ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ సర్కార్ పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తుంది. ధరణి ద్వారా పెద్ద ఎత్తున అవకతవకలకు పాల్పడింది గత ప్రభుత్వం, ధరణిని పూర్తిగా ప్రక్షాళన చేస్తామని కూడా చెప్తున్న నేపథ్యంలో ఈ రోజు ఈ యొక్క ధరణి అంశం పైన కూడా ఆటాటుగా చర్చ జరిగే అవకాశాలు కనబడుతుంది. మొత్తానికి పలు కీలకమైన పద్దులపైన ఈ రోజు అసెంబ్లీలో వాడి వేడిగా చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల తూటాలు పేరే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి.
Right Rajireddy, thanks for the updates. తెలంగాణలో రెండో విడత పంట రుణాల మాఫీ ప్రక్రియ ఇవాళ ప్రారంభం కానుంది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు శాసనసభ ప్రాంగణంలో ఏర్పాటు చేసే కార్యక్రమంలో 1.50 లక్షల వరకు ఉన్న రుణాల మాఫీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధులు విడుదల చేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరు కాబోతున్నారు. రెండో విడతలో సుమారు 7 లక్షల మంది రైతులకు దాదాపు 7,000 కోట్లు మాఫీ చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. రైట్, ఇక నేడైతే తెలంగాణలో రెండో విడత రైతు రుణమాఫీకి సంబంధించి నిధులైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
మరికాసేపట్లో అసెంబ్లీ వేదికగా తెలంగాణ రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని కూడా నిలబెట్టుకోబోతుంది. ఇప్పటికే ₹1,00,000 రూపాయల రుణమాఫీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసిన నేపథ్యంలో మరికాసేపట్లో అసెంబ్లీ ఆవరణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, స్పీకర్, అదేవిధంగా మంత్రులందరూ చేతుల మీద కూడా ఆ 1.5 లక్షల రుణమాఫీకి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయబోతున్నారు. ఇవాళ నుంచి కూడా రైతుల అకౌంట్లో కూడా జమ చేయబోతుంది. మొత్తం 1.5 లక్షల రుణమాఫీకి సంబంధించిన రైతులు 6 లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ప్రభుత్వం తెలుపుతుంది. వీటికి సంబంధించి దాదాపు 7,000 కోట్లు అవసరం అవుతుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించిన నిధులు మాత్రం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేయబోతుంది. కాబట్టి విడుదల చేసిన తర్వాత ఆ రైతుల అకౌంట్లలో మాత్రం ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. ఇప్పటివరకు మొదటి విడతలో భాగంగా దాదాపు 6,500 కోట్ల రూపాయలను కూడా ఇప్పటివరకు రైతుల అకౌంట్లో కూడా జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మిగతా ఆ 1.5 లక్షల నుంచి 2 లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ కూడా జరగాల్సి ఉంది. ఆగస్టు 15 వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక డెడ్ లైన్ పెట్టుకుంది. ఈ ఆగస్టు 15 వరకు 2 లక్షల రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రభుత్వం కూడా చెప్తున్న నేపథ్యంలో మాత్రం వచ్చే నెల 2వ తేదీ నుంచి 14వ తేదీ వరకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విదేశీ పర్యటన వెళ్ళబోతున్నారు. కాబట్టి వెళ్ళి వచ్చిన తర్వాత మాత్రం మిగతా ఆ రుణమాఫీకి సంబంధించిన దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. 14వ తారీఖు తర్వాత కూడా ఆ రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి కూడా ఇప్పటివరకు అధికార వర్గాలు కూడా ఆ తెలుపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ప్రకారం మాత్రం ఆగస్టు 15 వరకు కూడా ఆ 2 లక్షల వరకు రుణమాఫీ జరుగుతుందా, లేదంటే ఆగస్టు నెల చివరి నాటి వరకు కూడా 2 లక్షల రుణమాఫీ జరుగుతుందా దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇచ్చిన మాటను ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఆ నిలబెట్టుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మాత్రం ఆగస్టు నెలలో కూడా ఆ రైతులకు సంబంధించిన రుణమాఫీని పూర్తి చేసి తీరుతామని చెప్పేసి కూడా ఇప్పటివరకు ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి రైతులకు ఆ సంబంధించినంత వరకు ఎవరైతే బ్యాంకర్స్ లో ఆ బ్యాంకుల్లో డబ్బులు జమ అవుతాయో రైతుల అకౌంట్లో మాత్రం వారిని ఇబ్బంది పెట్టకుండా కూడా రైతులకు సంబంధించిన రుణమాఫీ చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిన్న కూడా మరోసారి కూడా బ్యాంకర్లకు కూడా సూచన చేసింది. ఎందుకంటే చాలా మంది ఆ రైతులకు సంబంధించిన రుణమాఫీ చేసే సమయంలో మాత్రం వారు ఇంట్రెస్ట్ పే చేయలేదని చెప్పేసి కూడా బ్యాంకర్లు ఆ రైతు రుణమాఫీ చేయట్లేదని చెప్పేసి కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చిన నేపథ్యంలో మాత్రం బ్యాంకర్లకు కూడా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఒక సూచనలు అయితే ఆ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇదే సమయంలో మాత్రం ఏదైతే ఆగస్టు 15 వరకు ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం చేసి తీరుతామని చెప్పేసి కూడా రుణమాఫీ కూడా చేయబోతుందని చెప్పుకోవచ్చు.
Right Praveen, thanks for the updates. Right, ఇవి అప్డేట్స్ చూస్తూనే ఉండండి hmtv.